Hello teenage boys and girls, ఈరోజు నేను మరో ఇంపార్టెంట్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. రెగ్యులర్గా మీలో మీకు వచ్చే డౌట్ క్వశ్చన్స్. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వాడు ఏది అడిగినా కొనిస్తాడు. వాళ్ళ మదర్ వాడు ఎక్కడికైనా వెళ్తానంటే ఒక్క క్వశ్చన్ కూడా చేయరు, అంత ఫ్రీడమ్ ఇస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఆర్గ్యూ చేయరు, ఏది అడిగినా లేదనకుండా ఇస్తారు. కానీ మా మదర్ ఫాదర్ అలా కాదు, ఏది అడిగినా ఇప్పుడు అవసరమా అంటారు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఎన్నో క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. నాకు మా మదర్ ఫాదర్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్లా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇది మీలో చాలామందికి చాలాసార్లు అనిపించి ఉండొచ్చు. మీ పేరెంట్స్ మీ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్లా లేరు, ఓకే. మరి మీరు మీ ఫ్రెండ్స్లా ఉన్నారా? ప్రతి ఒక్కళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి ఒకేలా ఉండదు. కొందరు పేరెంట్స్ బిజినెస్ చేస్తూ ఉండవచ్చు, కొందరు పేరెంట్స్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, మరి కొంతమంది పేరెంట్స్ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మీ ఫ్రెండ్స్లా మీరు ఉన్నారా లేదా అనేది మీ గురించి మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. చాలామంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చేసే పని ఏదైనా కానీ వీలు కుదిరిన ప్రతిసారి హెల్ప్ చేస్తూ ఉంటారు. తండ్రి తల్లి కష్టపడుతుంటే చూస్తూ ఉండలేరు, వాళ్ళకి చేతైనంత వరకు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. మరికొంతమంది పిల్లలు తల్లి తండ్రి హెల్త్ పోలేక ఏదైనా చిన్న సాయం అడిగినా విసుక్కుంటూ ఉంటారు. ఎప్పుడు తింటూ పడుకుంటూ ఆ స్కూల్కో కాలేజీకో వెళ్తూ ఖాళీ టైంలో మొబైల్ చూస్తూ ఫ్రెండ్స్తో గడుపుతూ ఇలా ఉంటారు. రెస్పాన్సిబిలిటీ అనేది ఈ ఏజ్ నుండే మీకు స్టార్ట్ అవ్వాలి. మీ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ రిచ్ అవ్వచ్చు, తనకేం కావాలన్నా కొనివ్వచ్చు. మీ ఫాదర్ తనకున్నంతలో నీకు అన్నీ ఇవ్వాలనే అనుకుంటాడు. ఇక మదర్ విషయానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా క్వశ్చన్ చేస్తుంది అంటే తనకున్న భయం అలాంటిది. ఈ ఏజ్లో ఎక్కడ ఫ్రెండ్స్తో వెళ్ళి ఏ చెడు అలవాట్లు వస్తాయో, ఎక్కడ డ్రైవింగ్ చేస్తూ ఎక్కడ ఏ ఇబ్బందులు పడతాడో అన్న ఆలోచనతో క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఏ పేరెంట్స్కైనా వాళ్ళు ఏ రేంజ్ అయినా అవ్వనివ్వండి, వాళ్ళ ప్రేమ మాత్రం ఒకే రేంజ్లో ఉంటుంది. రిక్షా తోలే వాళ్ళ దగ్గర నుండి పెద్ద పెద్ద జాబ్ హోల్డర్స్ వరకు, బిజినెస్ మ్యాన్స్ వరకు వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమలో ఎటువంటి మార్పు ఉండదు. పిల్లలకి పేరెంట్స్ మీద ఉండే ప్రేమలో మాత్రం మార్పులు ఉంటాయి. అది వాళ్ళు పెరిగిన వాతావరణం అవ్వచ్చు, వాళ్ళ మైండ్ సెట్ అవ్వచ్చు.
మరి ఈ రోజు నుండి మీరు ఆలోచించండి. మీ పేరెంట్స్ని మీ ఫ్రెండ్స్ పేరెంట్స్తో కంపేర్ చేయడం పక్కన పెట్టి మీరు మీ ఫ్రెండ్స్లా ఉన్నారా లేదా, మీ తల్లిదండ్రులకి మీరు ఎంతవరకు హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు ఎంత వేస్ట్ ఖర్చు చేస్తున్నారు, ఎంత అవసరమైన ఖర్చు చేస్తున్నారు, మీ స్టడీ మీద ఎంత ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో వాళ్ళ ఆర్థిక స్థితి ఏదైనా పిల్లలకి మంచి భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో పెద్ద పెద్ద కాలేజీల్లో, స్కూల్స్లో పిల్లల్ని చదివించడానికి పేరెంట్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవునా కాదా? అసలు మీ పేరెంట్స్ మిమ్మల్ని ఆ కాలేజీలో, ఆ స్కూల్లో చదివించే స్థాయిలో ఉన్నారా లేదా అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. అయినా మీకోసం ఎందుకు కష్టపడుతున్నారన్న విషయాన్ని ఆలోచించండి. వీలైనంత వరకు మీ పేరెంట్స్ వైపు నుండి ఆలోచించండి. మిమ్మల్ని మీ ఫ్రెండ్స్తో, పక్క పిల్లలతో కంపేర్ చేస్తే ఎలా ఉంటుందో, మీరు పదే పదే మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ని చూడు, ఏదడిగినా ఇస్తాడు, నువ్వు ఎప్పుడూ డబ్బులు లేవంటావు, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళినా ఆర్గ్యూ చేస్తూ ఉంటావు, మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ని చూడు, ఎక్కడికి వెళ్తానన్నా చాలా కామ్గా సైలెంట్గా పంపిస్తుంది, ఇలా అంటూ ఉంటారు. దాంతో మీ మదర్ కానీ ఫాదర్ కానీ ఎంత బాధపడతారో ఆలోచించారా? నా పిల్లలు నా పైన కోపం చూపిస్తున్నారు, నేను వాళ్ళ కోసం ఇంత కష్టపడుతున్నాను, ఇంత కష్టపడ్డా నాకంటూ ఒక వాల్యూ లేదు, నన్ను చూస్తేనే చిరాకు పడుతున్నారు, మేమేం చెప్పినా వినడానికి ఇష్టపడడం లేదన్న బాధ ఎలా ఉంటుందో మీరు పేరెంట్స్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. టీనేజ్ గర్ల్స్, బాయ్స్, మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకురావడానికి మీ పేరెంట్స్ ఎంత కష్టపడ్డారు, ఇంకా మీరు పై స్థాయిలో ఉండడం కోసం వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళకి మీరు ఏ విధంగా సహాయపడాలి అన్న దానిపైన మీ ఆలోచన చేయండి. అంతేకాని అమ్మా నాన్న మీద కోపం చూపించడం, అడిగింది ఇవ్వలేదని ద్వేషం పెంచుకోవడం, మీ ఫ్రెండ్స్ పేరెంట్స్తో వాళ్ళని కంపేర్ చేయడం, ఇవి కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ అసలు మీ పేరెంట్స్ నీకు చేసేదానికి నువ్వు ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నావు, నీ స్టడీ కావచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఎవరూ కూడా పేరెంట్స్ పైన ద్వేషాన్ని, కోపాన్ని, చిరాకుని చూపించొద్దు. సరదాగా పేరెంట్స్తో మాట్లాడండి. మీకు ఏదైనా స్టడీ పరంగా కానీ లేదా మీకు నచ్చిన గేమ్ పరంగా కానీ ఏదైనా కావాలి అంటే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. అది మీకు ఎందుకు అవసరమో అర్థమయ్యేలా చెప్పండి. మీరైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అది ఎంత అవసరమో మీ మదర్తో ఆర్గ్యుమెంట్ కాకుండా సరదాగా కూర్చొని అర్థమయ్యేలా మాట్లాడండి. అప్పుడు ఏ తల్లి అయినా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా పిల్లలు నాకు తెలియని విషయాన్ని కూడా చెప్తారు, నాతో సరదాగా టైం స్పెండ్ చేస్తారు అన్న ఆలోచనే ఆ తల్లిని హ్యాపీగా ఉంచుతుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎప్పుడు కూడా పేరెంట్స్ని మీ ఫ్రెండ్స్ పేరెంట్స్తో కంపేర్ చేయకండి. కంపేర్ చేసిన అనేది చైల్డ్కే కాదు, పేరెంట్స్ కూడా చాలాగా బాధగా ఉంటుంది. ఎప్పుడు కూడా మన చేతికున్న 5 వేళ్ళే ఒకలా ఉండవు, అవునా కాదా? అలాంటిది ఒకరి మనస్తత్వంలా మరొకరి మనస్తత్వం ఉండదు. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. మీకు మరిన్ని ఎన్నో యూస్ఫుల్ టిప్స్, వీడియోస్ అయితే షేర్ చేస్తాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.